Good afternoon, welcome to Varshith daily vlogs అండి. మండే కదండి, మండే రోజు ఇంట్లో అయితే సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. నాకు తోచిన కాడికి నాకు వీలైన వరకు పూజ అయితే చేసుకుంటాను. రోజు దీపం కూడా పెట్టుకోవాలి కాబట్టి ఇల్లంతా శుభ్రం చేసుకొని స్నానం చేసి వచ్చిన తర్వాత ఇలా అయితే శివుడికి అభిషేకం చేసుకున్నానండి. విభూతి పెట్టి గంధం బొట్టు పెట్టేసి వస్త్రం పెట్టుకొని శివుడికి మారేడు దళాలు కానీ, పత్రి దళాలన్నా, బేల్ పత్రి అన్నా, బిల్వ పత్రాలు అన్నా, మారేడు దళాలన్నా, త్రిదళం అన్నా, త్రిబిల్వం అన్నా కూడా పత్రి దళాలే కదండి. ఇలా 3 ఆకులు ఉన్నాయైతే ఖచ్చితంగా శివుడికి దొరికిన వాళ్ళు ఒకటి పెట్టినా కూడా చాలండి. ఆ మారేడు దళం చాలా విశిష్టమైంది కదండి. ఇందులోనే ఏకబిల్వమని, త్రిబిల్వమని, పంచబిల్వమని అలా అన్ని రకాలు ఉంటాయండి. సోమవారం రోజు వీలైన మట్టుకు పత్రి చెట్టుకు, మారేడు దళం చెట్టుకు ఒక చెంబెడు నీళ్లు పోసి దీపం వెలిగించినా కూడా చాలా మంచిది. ఇలా శివుడికైతే 108 అష్టోత్తరం చదువుకుంటూ అయితే ఈ మారేడు దళాలు అయితే సమర్పించుకుంటాను. దొరికినప్పుడైతే ఇలా సోమవారం పెట్టుకుంటాను. అలాగే పండు అయితే నైవేద్యం పెట్టుకుంటాను. పండు కానీ బెల్లం కానీ నాకు అనుకూలంగా ఏది అందుబాటులో ఉంటే అదైతే నైవేద్యం పెట్టుకొని హారతి చూపించాను, హారతి ఇచ్చానండి. ఇలా సింపుల్గా దొరికిన పూలతో శివుడికి ఇష్టమైనవి ఏమిటి అంటే శంకు పుష్పాలు, తుమ్మి పువ్వులండి. ఆ శంకు పూలు కూడా దొరికినాయి కాబట్టి నేను శంకు పూలు కూడా పెట్టుకున్నాను. ఇలా అయితే ఒక నిండు చెంబు కూడా దేవుని గదిలో అయితే పెట్టాలంటారు కాబట్టి పూజ గదిలో నేను పెట్టుకున్నాను. ఇలా శివుడికి మారేడు దళాలతో పాటు శంకు పూలతో పాటు 1-2 దొరికిన తుమ్మి పూలు అయితే కంపల్సరీగా పెట్టుకుంటాము. ఇలా ఎంతమందికి తుమ్మి పూలు తెలుసో కమెంట్ చేయండి. అదేనండి, వినాయక చవితికి తుమ్మి కూర ఖచ్చితంగా వండుకుంటాం కదండి. అలాంటి నేను తుమ్మి పూలు 1,16,000 శివుడికి పెట్టుకున్నాను. అందుకనే మా ఇంట్లో ఖచ్చితంగా తుమ్మి చెట్టు అయితే ఉంటుంది. అది చాలా ఇలా ఎక్కువ వాటర్ అలాంటివి ఏమీ అవసరం లేదండి. తుమ్మి పూలు చాలా కొద్దిగా నీళ్ళు పోసినా తొందరగా పెరుగుతుంది. అలాగే సోమవారం కాబట్టి నేనైతే శివాలయంకి అయితే వెళ్ళి శివుడిని అయితే దర్శనం చేసుకొని వచ్చాను. శివుడి అలంకారం చాలా బాగుంది. అలాగే ఈరోజు సంకట చతుర్థి కాబట్టి వినాయకుడి దర్శనం కూడా అందరూ చేసుకోండి. ఇదేనండి బోధనలోని శివుడి దగ్గర ఉన్న శివాలయం. ఆ శివాలయం చూడడానికి చాలా బాగుంది, కలర్ఫుల్గా కూడా ఉంది. మనం వైబ్రేషన్స్ అయితే చాలా బాగుంటాయి. ఒక శివుడి దగ్గరికి కానీ ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా భక్తి పారవశ్యంతో పాటు అక్కడికి వెళ్ళగానే మనసు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఈ శివుడి గుడి తెలుసో కమెంట్ చేయండి. సోమవారం కారణంగా కొంచెం రద్దీగా అయితే ఉన్నారు. మార్నింగ్ టైంలో ఎక్కువగా ఉంటారు. నేను వెళ్ళేసరికి లేట్ అయింది కాబట్టి కొంచెం లేటుగానే వెళ్ళడం జరిగింది. అలాగే అక్కడ మధ్యాహ్నం భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు. ఈ శివాలయం బోధనలో ఉన్న వాళ్ళకి ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి. గుడి అయితే చాలా బాగుంది, చూడడానికి నీట్గా కూడా ఉందండి.
శివుని అలంకార ప్రియుడు కాబట్టి శివుడికి చెంబడి నీళ్ళు పోసినా చాలు అంటారు. పంచామృతాలు పంచభక్ష పరమాన్నాలు అలంకరణతో నీకు పలినేదు శివయ్య అన్నట్టు అందరు శివదర్శనం చేసుకున్నారా? అలాగే ఇది బోధనలో ఉన్న ఒక రాఖీల షాప్ అండి. ఇప్పుడే రాఖీలు స్టార్ట్ అయిపోయాయి కదండి. రాఖీల పండగ వచ్చేస్తుంది అనేసి ఇక్కడైతే హోల్సేల్ షాప్గా ఉన్న షాప్ అండి. రాఖీలతో పాటు కొన్ని గిఫ్ట్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు రాఖీల పండగ వస్తుంది కాబట్టి రాఖీలన్నీ మార్కెట్లోకి ముందుగానే వచ్చాయి. ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళు, బోధనలో ఉన్న వాళ్ళైతే అక్కడ ఆ షాప్కి వెళ్ళి పర్చేస్ చేయండి. నేనైతే ఇదే ప్రమోషన్ వీడియో కాదండి. ఆర్కే మల్టీ మార్ట్ అని ఉందండి. ఇక్కడ చాలా రకాల ప్లాస్టిక్తో పాటు అన్ని రకాల వస్తువులు కూడా అవైలబుల్గా ఉన్నాయి.